అతని పేరు ఏశావు, ఏదో లేచావు లాగా ఏశావు అని ఒక పేరు. మనకి శ్రీనివాసు, వెంకటేష్, సాంబయ్య అని పేర్లు ఉంటాయి. పేర్లు పలుకుతుంటే కాస్త ఏదో పుణ్యం వచ్చి ఏశావు, లేచావు, పడుకున్నావు, నుంచున్నావు, ఏం పేర్లో ఏంటో సరే.
ఒరే కర్రెదవా, ఒంటి కన్ను పిశాచి, అది ఏశావు కాదురా, ఏశావు. అయినా శ్రీలక్ష్మి ఎదురుగా ఉంటే ఏశావు, చేశావు, పోసావు ఇలాంటి మాటలే వస్తాయిలే. చూడు చూడు, ఏశావు అనగానే ఏం వేసింది గుర్తుకొచ్చిందో అక్కకి తెగ సిగ్గుపడిపోతుంది. బైబిల్లో పేర్లు అలా ఉంటాయా? మీ పురాణాల్లో ప్రహ్లాదుడి కొడుకు పేరు విరోచన, రాముడి మంత్రి పేరు మధుమత్తు, రామాయణంలో ఒక ముని పేరు దుర్వాసనుడు, రాముడి కొడుకు పేరు లవుడు. మీ పేర్లు ఎలా ఉంటాయో తెలుసా? ఒకడి పేరు రామలింగం అంటే ఆడి పేరు రాముడి అంగం, ఒకడి పేరు భీమలింగం, ఒకడి పేరు సోమలింగం. ఈ లింగాల పేర్లు బాగున్నాయిరా నీకు? దేన్ని ఎలా చదవాలో తెలియని నువ్వు బైబిల్ రత్నావా? దీన్ని నువ్వు నిన్నే తన్నాలి అని చదువుతావు, కానీ నేనెందుకు రాశానంటే నిన్నే తన్నాలి.